నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ 26 నుంచి మనకి వారాహి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి.
అవునండి.
సో ఓవరాల్ గా ముందు దీని విశేషత చెప్పండి. అలాగే ఈ నవరాత్రుల్లో అందరూ కూడా పూజలు చేయకూడదు అని అంటూ ఉంటారు.
వారాహి అమ్మవారు అష్టమాతృకలలో ఒక మాతృక. కొంతమంది సప్తమాతృకలు అంటారు, బట్ అష్టమాతృకలు, మహాలక్ష్మి కూడా ఒక మాతృకే అందులో. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క వారాహి అమ్మవారిని కొంతమంది అసలు చేయకూడదు, ఎందుకు చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ మనకి యూట్యూబ్ ఛానల్స్లో నడుస్తుంది. కొంతమంది చేయొచ్చు అంటున్నారు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు దీనివల్ల కూడా. అసలు చేయకూడదు అనేవారు ఎందుకు చేయొద్దు అంటున్నారు? వాళ్ళని మనం ఏదో శత్రువులుగా చూడటం కాదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు కూడా మన సనాతన ధర్మాన్ని పాటించేవారే, దేవతా పూజలు ఇవన్నీ చేసుకునేవారే వాళ్ళు. అంటే ఎందుకు అంటున్నారు అనే దాన్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకుంటే, తామసికంగా ఉండే దేవి దేవతలు ఉంటారు. రాజసిక, తామసిక, సాత్విక అని మూడు ఉంటాయి. తామసికమైనటువంటి ఉండేటువంటి లక్షణాలు ఉండేటువంటి దేవత వారాహి. దీనికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ చేతికి మనం కత్తి ఇవ్వం, లేకపోతే ఒక నిప్పునివ్వం. ఎందుకు? వాళ్ళు హ్యాండిల్ చేయలేరు, వాళ్ళని వాళ్ళే కాల్చుకుంటారని. అలాగే ఎవరు పడితే వాళ్ళు ఆపరేషన్ చేయరు. ఎందుకు చేయరండి? ఏం చేయొచ్చుగా, మనిషిగా చేస్తుంది. చేసేది డాక్టరు మనిషి, నేనే మనిషిని అంటే నేను మనిషినే కదండి అంటే బాబు దాని గురించి తెలుసుకోవాలి, చదువుకోవాలంటాం. అవునా? ఒక పవర్ పోల్కి వైర్ కలిపేటప్పుడు కూడా దానికి పర్టికులర్గా ట్రైన్ అప్ అయి చేస్తాం. అలాంటప్పుడు ఒక దేవత, ఒక శక్తి దేవతను ఉపాసన చేసేటప్పుడు, ముఖ్యంగా ఇలాంటి ఉపాసనలు చేసేటప్పుడు గురువుల దగ్గర దానికి సంబంధించింది తీసుకొని తెలుసుకొని గురువులు ఇచ్చాక చేసుకోవాలి. సర్వసాధారణంగా మీరు ఇంట్లో ఒక పటం పెట్టుకున్నాము, నార్మల్గా అష్టోత్తరం చదువుకున్నాం, దీపారాధన చేసుకున్నాము, వారాహిదేవి అని మహా అనుకున్నాం, సరిపోతుంది. దానివల్ల మనం ఎవరి దగ్గర దాని గురించి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఏం అక్కర్లేదండి. ఈ విషయాలు మాత్రం ఖచ్చితంగా గురువుల సమక్షంలో తెలుసుకొని చేయాలి. ఎందుకు అంటే గురువులు మీకు ఇచ్చేటప్పుడు తామసికమైనటువంటి లేదా రాజసికమైన ఉగ్రదేవత సంబంధించినవి ఇవ్వాలి అంటే మొట్టమొదటిగా మనం ఎంతవరకు మనలో ఆ క్యాపబిలిటీ ఉందని తెలుసుకొని ఇస్తారు. అంత తొందరగా ఇవ్వరు బాగా అనుభవం ఉన్నటువంటి గురువులు. ఎందుకంటే ఒక దేవతకి, తామసిక సంబంధించిన దేవతలకు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు మీరు ఉదాహరణకి మీరు వారాహి చేస్తున్నారు అనుకోండి, మీకు ఎవరో శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు మీ మీద ఏదో ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాడు, లేదా మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడదాం అనుకుంటున్నాడు. వెంటనే వీళ్ళ శత్రువుని అక్కడికి ఆపేస్తుంది అమ్మవారు.
లేదా మీకు కోపం వచ్చింది ఆ వ్యక్తి మీద, వీడు ఇట్లా చేస్తున్నాడు, ఏది ఈ దీక్షలు ఈ సంబంధించిన పూజలు చేసేటప్పుడు వెంటనే దేవత వెళ్ళిపోతుంది అక్కడికి. ఇక్కడ మీరు ఆ వ్యక్తి అమాయకుడు అనుకోండి, ఉదాహరణకి మీ మీద మీకు శత్రువే కాదు, అమాయకుడు, కానీ మీకు ఆయన మీద కోపం వచ్చింది, అమాయకుడు బలైపోతాడు. అలా అమాయకుడు బలవడం వల్ల మీకు కూడా ఇబ్బంది. ఎందుకంటే ఒక అమాయకుడి మీద ఒక ప్రయోగం జరిగింది మీ కోపం వల్ల. అందుకని ఈ వ్యక్తిలో కామక్రోధ వికారాదులు బ్యాలెన్స్డ్గా ఉన్నాయా లేకపోతే విపరీతంగా ఉన్నాయా, అలా ఉన్న వాళ్ళకి ఇవ్వరు. దానికి గుప్త విద్యలు అంటారు. అందుకే గుప్త నవరాత్రులు ఎందుకంటారంటే గుప్తంగా ఒక విద్య అందులో దాగుంది. అది ముఖ్యంగా సాయంత్రం పూట చేస్తారు వారాహి అమ్మవారి పూజ. సాయంత్రం 7 నుంచి లేదా 9, 10 నుంచి 2 గంటల మధ్యలో కూడా చేస్తారండి. రాత్రిపూట ఎక్కువగా చేస్తారు వీటిని. అయితే ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసే విషయాల్లో పర్టికులర్గా పటం పెట్టుకొని లేదా దీపం పెట్టుకొని కూడా చేస్తారు. దానికి శ్రీ సూక్తము లేదా పురుష సూక్తము, అమ్మవారి యొక్క అష్టోత్తరాలు ఇవి చదువుతూ చేయొచ్చు. స్తవం కూడా ఉంటుంది, వారాహి అమ్మవారి స్తవం చదువుకొని చేయొచ్చు. దీనికి నైవేద్యం ఏం పెట్టాలి అనేటువంటిది ప్రశ్న. దీనికి వామాచార కౌలాచార పద్ధతుల్లో మద్యము మాంసం పెడతారు. ఆ పద్ధతుల్లో మిమ్మల్ని పెట్టమని చెప్పట్లే. అందుకని మరి ఈ దక్షిణాచార పద్ధతుల్లో చేసుకోవాలి అంటే దీనికి తాటి బెల్లముతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, తాటి బెల్లంతో చేసిన పాయసం. లేదండి మాకు బాగా తీవ్రమైన కష్టాలున్నాయి, మినుములతో మినప వడలు పెడతారండి. మినుములు is equal to మాంసంతో సమానంగా చెప్తూ ఉంటారు. అందుకే మనకి ఒకప్పుడు మనకి చూడండి ఈ ఆబ్దికాలు ఉంటాయి చూసారా, ఒరిజినల్గా ఒకప్పుడు మాంసం పెట్టేవారు, ఇప్పుడు మినపగారెలు పెడతారు. అందుకే, ఎందుకంటే ఈక్వల్ టు అదనమాట, మినుములు is equal to. కాబట్టి ఈ రకంగా చేసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే ఎందుకు వీళ్ళందరూ వ్యతిరేకిస్తుంటారంటే ఇలా తెలుసో తెలియకో వాడు ఏదో సాధన చేసేసి అనవసరంగా వాళ్ళు ఇబ్బంది పడి పక్క వాళ్ళకి ఇబ్బందిని ఇస్తారేమో, పద్ధతి తెలుసుకొని చెయ్యండి. ఇప్పుడు ఎలా అంటారండి, ఒక బార్డర్ దగ్గర ఉండేటువంటి ఒక మిలిటరీ పర్సన్ దగ్గర AK-47 ఉండడం వేరు, పిచ్చోడి చేతిలో AK-47 ఉండడం వేరు. ఒక టెర్రరిస్ట్ స్టేట్లో ఉండే పరిస్థితి ఏంటి, మన పెహల్గాంలో జరిగినట్టుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇవి గుప్తంగా ఉండేవి, అందుకే గుప్త నవరాత్రులు. హంగు ఆర్భాటాలు చేసేసి ఇగో నేను ఇంత గొప్పగా చేసి చెప్పుకోకూడదు, చాలా గుప్తంగా చేయాలి. నియమాలు ఏం పాటించాలంటే వారాహి నవరాత్రులు చేసే 9 రోజులు కూడా బ్రహ్మచర్యం పాటించాలి ముఖ్యంగా. ఎందుకంటే పురుషులు ఎక్కువగా చేయాలి, ఇది స్త్రీలు కూడా చేస్తారు. కాకపోతే మనం ఎందుకు ఏ దీక్షలో అయినా బ్రహ్మచర్యం చెప్తారంటే, మీరు దీక్షగా ఒక 40 రోజులు చేశారనుకోండి ఏదైనా, ఆ 40 రోజులు మీ యొక్క శక్తి మీ యొక్క వీర్యంతో కనెక్ట్ అయి ఉంటుంది. వీర్యం బయటకు పోయిందంటే ఆ వ్యక్తి యొక్క శక్తి బయటకు పోతుంది.
చాలా ముఖ్యం అది. డాక్టర్స్ ఏదో చెప్తుంటారు, ఏం కాదు, మా రకరకాలు చెప్తుంటారు, కానీ అది కాదు. మన సనాతన ధర్మంలో వీర్యంతో సంబంధం ఉంటుంది ప్రతి ఉపాసనకి కూడా. రెండవది, నెగటివ్ థాట్స్, ఎవరినైనా తిట్టుకోవడం కానీ, ఎవరినైనా సరే ఏదైనా అనడం కానీ, చిరాగ్గా ఉండడం అస్సలు ఉండకూడదు. ప్రశాంతంగా అమ్మవారి యొక్క సాధన చేస్తున్నాను. ఇప్పుడు ఈ దశమహావిద్యలు ఉంటాయి, ఈ శక్తి సాధనలు ఉంటాయి. ఇవన్నీ దేనికంటే మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం. ఏదో గొప్పగా హడావిడి చేసేసి ఇంకోటి ఏదో చెప్పేసి దానికోసం కాదండి. వారాహి నవరాత్రులు కానివ్వండి, శ్యామలా నవరాత్రులు కానివ్వండి, దుర్గా నవరాత్రులు కానివ్వండి, దశమహావిద్యలో ఏదో ఒక విద్య అంటారు దానికి, దాని పేరు విద్య. దశమహావిద్యలు అన్నాం. విద్యలు అంటే అక్కడ అర్థమైంది సమ్ నాలెడ్జ్ is there. అక్కడ ఆ నాలెడ్జ్ ఉందనే పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మవారిని తెలుసుకోవడమే నాలెడ్జ్. అక్కడ అమ్మవారు ఇలా ఉంటుంది, ఎందుకంటే జన్మరాహిత్యం కోసం చేస్తారండి ఇవన్నీ. ఎందుకంటే పూర్వజన్మల్లో మనం ఎన్నో జన్మల నుంచి కొన్ని కర్మలు చేసుకొని ఉంటాం చూసారా. ఆ కర్మలన్నింటినీ మనం ఈ సాత్వికం కాకుండా కొంచెం తామసికమైనటువంటి విద్యల్లోకి వెళ్తేనే ఇవి అక్కడే కట్ ఆఫ్ అవుతాయి అనేటువంటి భావంతో చేస్తారు. ఆ దాంతో మనం చేయాలి. ఈ సంసార సాగరంలో పట్టి తిరగడం కాదు, నేను వీటి నుంచి బయటపడాలి. ఇది మరి సాత్విక సంబంధించిన వాటిలో రాదంటే వస్తుంది. లలిత చేసుకున్నారా బయటపడగలుగుతారు. విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలామంది ఏంటంటే అమ్మో తామసికం కదంటే ఉగ్రరూపాలు చేయకూడదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఉగ్రరూపమే తప్పైతే అసలు అవతారం ఎత్తదు అమ్మవారు. విష్ణువు కూడా ఉగ్రరూపం ఎత్తారుగా నరసింహస్వామి. మరి నరసింహస్వామిని ఎవరైనా చేయకుండా మానేస్తున్నారు? నరసింహస్వామి అవతారం ఏంటి అంటే హిరణ్యకశిపుణ్ణి సంహరించాలి. ఆయన అటువంటి వరం కోరాడు. బయట కాకూడదు నా మరణము, ఇంట్లోనే కాకూడదు అన్నాడు. ఆకాశంలో కాకూడదు, భూమి మీద కాకూడదు, అందుకే తొడల మీద పట్టుకున్నాడు. ఎటువంటి ఆయుధాలు ఉండకూడదు, గోర్లతో చీల్చేశాడు. నరుడు కాకూడదు, మృగము కాకూడదు, నారసింహం అయ్యాడు. అవునా? అట్లా ఏంటంటే అది పర్టికులర్గా శత్రువుల కోసం, అది మన కోసం కాదు ఆ రూపం. అయితే అమ్మ కోపంగా ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం. తామసిక సంబంధించిన ఉన్నటువంటి దాని మీద ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తల్లి మామూలుగా ఉన్నప్పుడు మనం ఎన్ని జోకులైనా ఇచ్చాము, కోపంగా ఉన్నప్పుడు అమ్మ మీద జోకేస్తే ఇంకో రెండు కొడుతుంది. అలాగా ఈ తామసిక సంబంధించినటువంటి వాటిని చాలా భక్తి శ్రద్ధలతో, చాలా నియమ నిష్టలతో, ఎలా పడితే అలాగా అంటూ ముట్టు చూసుకోకుండా చేస్తారేమో అనే భావనతో కొంతమంది వ్యతిరేకిస్తారు. అంతేగాని వాళ్ళు ఏమీ అమ్మో వీళ్ళు బాగుపడిపోతున్నారనో దానివల్ల కాదు. ఇది మనం అర్థం చేసుకోగలగాలి. ఎందుకంటే మనకి ఈ చండీ పారాయణంలో వస్తుందండి ఈ అష్టమాతృకల గురించి. ఆ చండీ అమ్మవారు మిగతా అందరి శక్తుల్ని అక్కడికి పిలుస్తుంది. బ్రహ్మ నుంచి బ్రాహ్మి, వరాహమూర్తి నుంచి వారాహి, విష్ణువు నుంచి వైష్ణవి, ఇట్లా 8 శక్తులు వస్తాయి అక్కడికి. ఆ రకంగా వచ్చి ఆ చండముండుల్ని అందరినీ యుద్ధం చేయడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఇది మనం అర్థం చేసుకునే విధానం ఇలా అర్థం చేసుకొని జన్మరాహిత్యం కోసం చేస్తున్నాము అని ఎవరైతే చాలా దీక్షగా చేస్తారో వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళ జన్మజాతకాల్లో కుజుడు శని కలిసి ఉన్నారనుకోండి, తీవ్రమైన స్ట్రెస్లు ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి గొడవలు ఎక్కువ ఉంటాయి, అవి పోతాయి. ముఖ్యంగా కొన్ని జన్మల జన్మల నుంచి కొన్ని కర్మలు వెంటాడుతుంటాయి, అవి ఖచ్చితంగా తగ్గుతాయి. కాకపోతే భక్తి శ్రద్ధలతో కోపాలు ఈ రాగద్వేషాలు ఏమి లేకుండా చేయాలి.
గురుగారు ఇలాగా నిష్టతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటే కనుక రిజల్ట్ అనేది ఎన్ని రోజుల్లో వస్తుంది అంటారు? ఎలాంటి ఫలితాలు వస్తాయి? బట్ చాలా మందికి పవన్ కళ్యాణ్ గారు ఈ వారాహి గురించి ఒకటి తీసుకోగానే చాలా మందిలో అవేర్నెస్ వచ్చింది, చాలా మందికి తెలిసింది దీనివల్ల.
ఒక విషయం, యా ఎగ్జాక్ట్లీ ఒకటేనండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు ఒక లోన్ కడుతున్నారు. లోన్ కట్టేటప్పుడు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. 1 కోటి రూపాయల లోన్ అండి, ఎవ్రీ మంత్ 50,000 సంథింగ్ నేను పే చేస్తాను ఇన్ని సంవత్సరాలు. కానీ అసలు మీరు ఎన్ని జన్మలు ఎత్తారు? కొన్ని వందల జన్మల కర్మలు మనల్ని వెంటాడుతుంటాయి, కొన్ని వేల జన్మల కర్మలు వెంటాడుతుంటాయి. మీరు సాధన చేసుకుంటూ వెళ్ళడం ఇన్ని రోజులు అనేటువంటిది ఉండదు. మీ భక్తి మీద, మీ శ్రద్ధ మీద, మీరు తల్లిని తల్లి అనే భావించడం మీద ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక తల్లికి బిడ్డని ప్రేమించాలని ఏ క్లాస్లో నేర్చుకోదు. ఒక బిడ్డ తల్లి మీద అంత ఆత్మీయత, అంత ప్రేమను పెంచుకోవాలని ఏ క్లాస్లో ట్రైన్ అప్ అయి రాడు. అది కేవలం తల్లి అని బిడ్డ ఫీల్ అవ్వడం, బిడ్డ అని తల్లి ఫీల్ అవ్వడం. మీరు ఎప్పుడైతే భగవంతుడిని కూడా నా తండ్రి నా తల్లి అని కంప్లీట్గా ఫీల్ అవుతారో ఆటోమేటిక్గా అమ్మవారు పక్కనే ఉండి అన్నీ చూసుకుంటుంది ఒక తల్లిలాగా.
వారాహి నవరాత్రుల గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. హోప్ఫుల్లీ ఈ నవరాత్రుల్లో పాల్గొని అందరికీ కూడా శుభాలు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా, తప్పకుండా.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.